BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శిథిలా వ్యవస్థగా పశువుల హాస్పిటల్. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామంలో గ్రామీణ పశుగణ కేంద్రం శిథిల వ్యవస్థకు తయారైంది. వర్షం పడినప్పుడల్లా స్లాబ్ కారిపోయి నీళ్లు నిలుస్తున్నాయి. స్లాబ్ కూలిపోయే పరిస్థితిలో ఉంది. పశు వైద్యం చేసే సిబ్బంది అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రగడవరం పంచాయతీ పరిధిలో ఆవులు గేదెలు మూడు వేల ఎనిమిది వందలు కాగా గొర్రెలు మేకలు నాలుగు వేలు ఉండగా పంచాయతీ మొత్తానికి కలిపి ఎల్ఎస్ఏ ఒకరే ఉన్నారు. అయినా బయట పశువులకు వైద్యం చేయడానికి వెళ్ళినప్పుడు హాస్పిటల్కు తాళం వేయాల్సి వస్తుంది. ఆ సమయంలో పశువులకు వైద్యం చేయడానికి హాస్పిటల్కు వచ్చిన వారు ఇబ్బంది పడుతున్నారు. ఈ హాస్పిటల్కి సంబంధించి ఎప్పటి నుండో అటెండర్ పోస్టు వేకెన్సీ ఉండగా దాన్ని భర్తీ చేసే నాదుడే లేడు. దీనిపై అధికారులు స్పందించి అటెండర్ పోస్టు మరియు కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయవలసిందిగా చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారిని కోరుతున్న ప్రగడవరం పంచాయతీలో పాడే రైతులు మరియు గ్రామ ప్రజలు.
పైన స్లాబ్ పగిలింది. ఇక్కడ ఇప్పుడు.